మా బ్రాండ్ సీఎం jagan మాత్రమే అన్నారు మంత్రి ఉషాశ్రీ చరణ్. jagan చూసే ప్రజలు ఓటు వేస్తారని అన్నారని, మా టార్గెట్ రీచ్ అవ్వటం ఖాయమని ఆయన తెలిపారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు మంత్రి ఉషాశ్రీ చరణ్. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని అనంతరం ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆయన.
చేర్పులో భాగంగా వేరే పెనుకొండ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు, ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు రావడం జరిగింది. ఎక్కడున్నా కూడా మనకు బ్రాండ్ jagan అన్నే, మా సింబల్లో ఫ్యానే కాబట్టి ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినాం కాబట్టి 175కు 175 అనే టార్గెట్లో ఈ మార్పులు చేర్పులు జరిగినాయి. ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారో 175కు 175 టార్గెట్ రీచ్ అవుతాం. ఎందుకంటే సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ అనేది ప్రతి ఇంటికి కూడా చేరవేసినాము. ఇది రాబోయే రోజుల్లో అయితే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అతి త్వరలోనే తిమ్మప్ప ఆశీస్సుల వల్ల ఇది కూడా జరగబోతుంది, మీరు చూడబోతున్నారు. అట్లా ఏం లేదండి, అసలు అట్లా ఎక్కడనూ లేదు, అందరూ కూడా కలిసిపోతున్నాము. మన పార్టీ మన కాజ్ ఏంటంటే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరూ కూడా ఆయన పల్లకి మోసి ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడమే ధ్యేయంలో అందరూ.